Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఈస్ట్ ఫేసింగ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది new east face triple bedroom flat. And ఇది చాలా బాగుంటుంది ఫ్లాట్, ఎందుకంటే ఫ్లోర్కి రెండే ఉన్నాయి, మొత్తం పైన ఫైవ్ ఉన్నాయి, మొత్తం టెన్ ఫ్లాట్స్, అన్నీ కలిపి టెన్ ఫ్లాట్స్ ఉంటాయి మొత్తం అపార్ట్మెంట్ అంతా కలిపి. అండ్ ప్రజెంట్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంది east facing triple bedroom flat. కిందంతా కూడా స్టిల్ట్ ఏరియా, పార్కింగ్ ఏరియా, పైన జీ ప్లస్ ఫోర్, మొత్తం టెన్ ఫ్లాట్స్ ఉంటే ఫ్లోర్కి రెండు flats. East facing triple bedroom, car parking ఉంది, లిఫ్ట్, జనరేటర్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇది రూట్ చూసుకున్నట్లయితే మనకి రాజమండ్రి లాలా చెరువు అండ్ స్వరూప్ నగర్ ఉంది కదా, పోలీస్ క్వార్టర్స్, ఆ రెండింటికి మధ్యలో వస్తుంది. క్లియర్గా చెప్పాలంటే ఏవి అప్పారావు రోడ్డు పోలీస్ క్వార్టర్స్ నుండి సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది ఎగ్జాక్ట్గా ఫ్లాటు. అదేవిధంగా లాలా చెరువు హైవే నుండి అయితే ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది. సో బోత్ సైడ్స్ నుండి కూడా దీనికి దగ్గరే, ఫ్రంట్ కూడా సీసీ రోడ్డు. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక మనకి లాలా చెరువు హైవే ఉంది కదా, హైవేకి ఎక్కేస్తాం, five fifty meters walkable distance. So క్లియర్గా అర్థమైంది కదా రూటు. మనకి Rajahmundry police quarters A V Apparao road highway junction నుండి police quarters back side Swaroop Nagar ఏరియాలో ఉంది. ఎలా వెళ్ళినట్టే కనుక రైట్కి లాలా చెరువు కూడా వెళ్తుంది. అంతా కూడా పెద్ద రోడ్లే, థర్టీ ఫీట్ రోడ్స్ వస్తాయి మొత్తం సీసీ రోడ్స్. సో దీని ఎస్ఎఫ్టీ ఎంత, ఎస్ఎఫ్టీ కాస్ట్ ఎంత, అన్డివైడెడ్ షేర్ ఎంత వస్తుంది, దీని కాస్ట్ ఎంత, ఓవరాల్గా అంతా కూడా మనం చూద్దాము. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు క్లియర్గా అర్థమైంది కదా, ఇది వచ్చేసి సౌత్ వైపు గేట్ ఉంటుంది, ఎంట్రన్స్ గేట్ సౌత్ వైపు, ఫ్లాట్ వచ్చి ఈస్ట్ వైపుకు ఉంటుంది, ఈస్ట్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వస్తుంది. సో ఇవన్నీ ఎంట్రన్స్లోనే కూడా నార్త్ ఫేసింగ్ ఫ్లాట్లు ఇవి. కింద అంతా కూడా పార్కింగ్ పెద్దగానే ఇచ్చారు, టూ గేట్స్ వచ్చినాయి, కార్ పార్కింగ్ ప్రొవిజన్ ఉంది, ఇబ్బంది లేదు. అంతా కూడా పార్కింగ్ టైల్స్ వస్తాయి, ఎవరిది వారిది సపరేట్గా పార్కింగ్ అయితే ఉంది. జనరేటర్ కూడా ఎగ్జిస్టింగ్గా ఉంది, లిఫ్ట్ ఉంది. ఇది మొత్తం ఓవరాల్గా ఎస్ఎఫ్టీ మనకి కామన్ ఏరియాతో కలిపి పదిహేను వందల యాభై ఎనిమిది fifteen hundred and fifty eight square feet ఉంది ఓవరాల్గా కామన్ ఏరియాతో కలిపి. ఫ్లాట్ కూడా లోపల ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వస్తుంది. సో లోపలికి వెళ్ళి చూద్దాము. ఈ స్టేర్ కేస్ చూడండి, కొంచెం డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవచ్చు, టర్నింగ్స్ లేకుండా. లిఫ్ట్ అనేది స్టెప్స్కి ప్యారలల్గా వస్తుంది ఎవ్రీ ఫ్లోర్కి. ఇది లిఫ్ట్, మంచి బ్రాండెడ్ కంపెనీ లిఫ్ట్ యూజ్ చేశారు. సో ప్రజెంట్ మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం. సో స్టెప్స్కి స్టీల్ రైలింగ్ వస్తుంది.
ఫోర్త్ ఫ్లోర్ రైట్ సైడ్ ఉండేది నార్త్ ఫేస్ ఫ్లాట్ అది. అండ్ లెఫ్ట్కి వస్తే ఈస్ట్ వైపు ఫ్లాట్ ఉంటుంది, అంతా కూడా ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్సే. ఈ కారిడార్ కూడా పెద్దగానే ఉంది, వైడ్గా ఫోర్ ఫీట్ వైడ్ ఉంది కారిడార్ ఇది. అండ్ చూడండి, స్టీల్ మనకి హ్యాండిల్ కూడా ఇచ్చారు, మొత్తం అంతా కూడా స్టీల్ రైలింగ్ వస్తుంది. ఇది main door teak wood door వస్తుంది, ఫ్రేమ్ కూడా టేక్ వుడ్ వస్తుంది. పాలిష్ ఇంకా పెట్టాల్సి ఉంది కింద అంతా కూడా. సో ఇప్పుడు మీరు చూస్తుంది హాలు. స్ట్రైట్గా చూడండి, మనకి డైనింగ్ ఏరియా కింద ఇచ్చారు, మధ్యలో పార్టేషన్ చేసుకోవాలి యాక్చువల్గా. సో నేను హాలు డైనింగ్ సపరేట్ సపరేట్గా చెప్తాను, మధ్యలో పార్టేషన్ చేసుకుంటే ఎంత ఉంది ఏంటి అనేది. మీకు అలా కాదు డైరెక్ట్గా కావాలంటే ఏదైనా మాడిఫికేషన్ చేసుకోవచ్చు. టీవీ యూనిట్ స్ట్రైట్గా కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. యాక్చువల్లీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ వాల్ కని ప్లాన్ చేశారు టీవీ యూనిట్, లేదంటే పార్టేషన్ చేసుకుంటే టీవీ యూనిట్ అక్కడ కూడా పెట్టుకోవచ్చు. సో ఏదేమైనా హాలు డైనింగ్ రెండు విడివిడిగా చెప్తున్నాను చూడండి. హాల్ వచ్చేసి eleven point eight into twelve point five, even మిడిల్కి partition చేస్తే కనుక eleven point eight into twelve point five. And ఇది డైనింగ్ ఉంది కదా, ఇక్కడ ఈ ప్లేస్ వచ్చి eleven point eight into eleven point eleven వచ్చింది. ఓకేనా? రెండు కలిపి చెప్పాలంటే eleven point eight into twenty four point four, పదకొండు అడుగులు ఎనిమిది అంగుళాలు ఇంటూ ఇరవై నాలుగు అడుగులు నాలుగు అంగుళాలు వచ్చింది. అండ్ ఇప్పుడు మీరు స్ట్రైట్గా చూసేది ఒక బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ రైట్ సైడ్ కనిపించేది టాయిలెట్. ఈ రైట్ సైడ్ ఉంది కదా, ఇది టాయిలెట్ వస్తుంది. మనం స్ట్రైట్గా ఇప్పుడు ఓపెన్ చేసింది బెడ్రూమ్. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనుకోవచ్చు, లేదా చిల్డ్రన్ బెడ్రూమ్ అని కూడా అనుకోవచ్చు. సెకండ్ బెడ్రూమ్స్ ఇవి, మొత్తం త్రీ బెడ్రూమ్స్ కదా. సో ఇది చూడండి, ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి eleven point eight into thirteen, పదకొండు అడుగుల ఎనిమిది అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఉంది. ఇన్సైడ్ అన్ని two by two size tiles ఇచ్చారు. అదేవిధంగా ఓపెన్ కబోర్డ్స్ ఇచ్చారు సిమెంట్ ఫ్లాంక్స్తో. వుడెన్ వర్క్ మీరే చేయించుకోవాలి. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్ డోర్తో, సేఫ్టీ ఐరన్ గ్రిల్ కూడా ఉంటుంది. మీకు అర్థమైంది కదా, ఇది east facing triple bedroom flat, fourth ఫ్లోర్లో ఉంది. ఒక ఫ్లోర్కు టూ ఫ్లాట్స్ ఉంటాయి, north facing and east facing, మొత్తం పది ఫ్లాట్స్ వస్తాయి. అండ్ దీనికి ప్లస్ బయట కామన్కి కలిపి ఇక్కడ టాయిలెట్ ఇచ్చారు. Granite frame and quality flush door వస్తాయి. ఇది చూసుకున్నట్లయితే కనుక మనకి టాయిలెట్ ఫోర్ బై సిక్స్, నాలుగు ఇంటూ ఆరు ఉంది. వెస్ట్రన్ కమోడ్ వస్తుంది, షవర్ పాయింట్ అన్నీ ఉంటాయి, వాల్ టైల్స్ కూడా ఉన్నాయి, వెంటిలేటర్ ఉంది, గేజర్ పాయింట్ అన్నీ ఉన్నాయి దీనికి. ఓకేనా? ఇది కామన్ టాయిలెట్లో యూజ్ చేసుకోవచ్చు, బయటకు ఉంది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే right side master bedroom, left side children bedroom or guest bedroom.
ఇది master bedroom, granite frame and flush door వస్తుంది. Master bedroom size twelve into thirteen, పన్నెండు ఇంటూ పదమూడు అడుగులు. సీలింగ్ అది కూడా చూడండి, చాలా క్లాస్గా ఉంది, బాగుంది. డిజైన్స్ అవి కూడా కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్ చేస్తే ఇంకా లుక్ వస్తుంది. టైల్స్ అన్నీ కూడా వెట్రిఫైడ్ టైల్స్, కొంచెం థిక్నెస్ అది బాగానే ఉంటుంది. బీరువా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. సో ఇది east facing triple bedroom flat, Rajahmundry Lala చెరువుకి అండ్ అదేవిధంగా స్వరూప్ నగర్కి మధ్యలో ఉంది, స్వరూప్ నగర్ వస్తుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది ఫోర్ బై సెవెన్, నాలుగు ఇంటూ ఏడు అడుగులు. దీన్ని కూడా చూడొచ్చు, మనకి వెస్ట్రన్ కమోడ్ సూట్ టైప్ వచ్చింది ఇది. అదేవిధంగా గేజర్ పాయింట్ ఉంది, షవర్ పాయింట్, వెంటిలేషన్కి కూడా ప్లేస్ ఉంది, వాల్ టైల్స్ ఉన్నాయి. అదేవిధంగా బాత్రూమ్ చిన్నది, వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. సో ఇది మీకు అర్థమైంది కదా, లొకేషన్ స్వరూప్ నగర్లో ఉంది, police quarter back side, A V Apparao road highway జంక్షన్కి just seven fifty metres, Lalacheruvu highway నుండి ఫైవ్ ఫిఫ్టీ మీటర్సు. అండ్ ఇది ఒక బెడ్రూమ్. అండ్ ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చి లెవెన్ బై ట్వెల్వ్, పదకొండు ఇంటూ పన్నెండు అడుగులు. అండ్ ఇది కూడా చూడండి, అన్ని ఫాల్ సీలింగ్ డిజైన్స్ అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా డిజైన్ తీసుకున్నారు. అండ్ దీనికి కూడా యూపీఎస్ విండో వచ్చింది. అదేవిధంగా కబోర్డ్స్ ఉన్నాయి ఓపెన్ టైప్ సిమెంట్ ఫ్లాంక్స్తో. ఇది మొత్తం కార్పెట్ ఏరియా లోపల ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది, పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వచ్చింది, ఓన్లీ ఇన్సైడ్ ప్లింత్ ఏరియా. ఓవరాల్గా అంతా కలిపి పదిహేను వందల యాభై ఎనిమిది స్క్వేర్ ఫీట్ ఉంది. అండ్ దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉంది గ్రనైట్ ఫ్రేమ్తో. ఇది కూడా ఫోర్ బై సిక్స్ ఉంది, నాలుగు ఇంటూ ఆరు అడుగులు. అండ్ ఇది చూడండి, దీనికి కూడా same western commode, geyser point అన్నీ వచ్చినాయి, షవర్ పాయింట్ అన్నీ ఉన్నాయి. ఇది వాల్ టైల్స్ కూడా ఉన్నాయి. ఇది మొత్తం మనకి ల్యాండ్ వచ్చి కింద మన పేరు మీదకి వచ్చేది నలభై ఎనిమిది గజాలు వస్తుంది, forty eight square yards. So forty eight square yards అంటే చాలా ఎక్కువ ల్యాండ్ చెప్పాలంటే సిటీలో నలభై ఎనిమిది గజాలు అంటే పర్వాలేదు, ఎందుకంటే తక్కువ ఫ్లాట్స్ కాబట్టి. మొత్తం ఐదు వందల గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఫ్రంట్ రోడ్డుకి కొంచెం వదలాలి కాబట్టి దగ్గరగా నాలుగు వందల ఎనభై గజాలు వస్తుంది కన్స్ట్రక్షను. సో ఫార్టీ ఎయిట్ వస్తుంది పర్ ఫ్లాట్కి. ఇది కిచెన్.
కిచెన్ నుంచి మనకి చూసుకున్నట్లయితే వాష్ ఏరియా ఉంది, పైన కూడా అట్టకుంది స్టోరేజ్కి. And kitchen size seven point eight into twelve point five, ఏడు అడుగులు ఎనిమిది అంగుళాలు బై పన్నెండు అడుగులు ఐదు అంగుళాలు వచ్చింది. కొంచెం స్పేషియస్గా ఉంది కిచెను. పెద్దది కావాలనుకుంటారు కదా, సో పెద్దగానే ఉంది. ఓకే, పెట్టుకోవచ్చు సామాన్లు అవి కూడా. ఫ్రిడ్జ్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు లోపల. గ్రానైట్ ప్లాట్ఫామ్స్ రెండు వచ్చినాయి. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి కూడా సాకెట్స్ ఉన్నాయి, వాల్ టైల్స్, అదేవిధంగా window, exhaust fan provision, stainless steel sink అన్నీ కూడా ఉన్నాయి. దీనికి కూడా బాగానే ఉంది. మంచి బ్రాండెడ్ మెటీరియల్ని యూజ్ చేశారు. అండ్ ఇక్కడ నుండి పైన చూడండి, అదంతా కూడా స్టోరేజ్కే ఉంది. అండ్ వాష్ ఏరియా ఇక్కడ వస్తుంది దీనికి. ఇది కూడా మనకి పెద్ద సైజు వచ్చింది, ఫోర్ బై ఫైవ్ అలా ఉంటుంది, పెద్ద సైజు వచ్చింది ఇది కూడా wash area. So windows, ventilation అన్నీ కూడా ప్రొవిజన్స్ బాగున్నాయి. ఇది మొత్తం పదిహేను వందల యాభై ఎనిమిది S F T, carpet area twelve hundred square feet ఉంది. అన్డివైడెడ్ ల్యాండ్ షేరు నలభై ఎనిమిది గజాలు. అండ్ దీని location Rajahmundry police quarters back side, Swaroop Nagar area and Lala Cheruvu బాగా దగ్గర ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్, యాభై తొమ్మిది లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ ఎస్ఎఫ్టీ ప్రైస్ చూసుకున్నట్లయితే కనుక త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది. సో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇది బాల్కనీ, బాల్కనీ వచ్చి ఫోర్ బై సిక్స్, నాలుగు ఇంటూ ఆరు అడుగులు. సో ఏరియా అంతా కూడా అపార్ట్మెంట్సే, ఇండివిజువల్ హౌసెస్ దొరకవు. దొరికిన పాతవి ఏమైనా దొరకవచ్చు కానీ కొత్త కన్స్ట్రక్షన్ ఇండివిజువల్స్ అయితే ఉండవు. ఇక్కడ మనకి గజం కూడా బాగానే ఉంది, రేటు కూడా దగ్గరగా. ఇక్కడ ఒక్కొక్క ఏరియాలో ఒకలా ఉంటుంది, అంటే చెప్పిన దానికి ఒక్కొక్కసారి సేల్ చేసిన దానికి తేడా వస్తుంది కాబట్టి టెంటేటివ్గా కొన్ని ఏరియాలో నలభై వేలు ఉంది, కొన్ని ఏరియాలో యాభై వేలు ఉంది రోడ్డు పాయింట్ అయితే. సో పర్వాలేదు, ఉండడానికి అది ఇబ్బంది లేదు. ఆటోస్ కూడా బాగానే వస్తూ ఉంటాయి. లాలా చెరువు పోలీస్ క్వార్టర్స్ అంటే కొంచెం పర్వాలేదు. లాలా చెరువు సైడ్ అయితే ఎక్కువ ఆటోస్ దొరుకుతాయి మీకు. సో వాకబుల్ డిస్టెన్స్ లాలా చెరువు సెంటర్ నుండి, అదేవిధంగా పోలీస్ క్వార్టర్ నుండి అయితే సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది. మనకి అక్కడే ఆ ఏవి అప్పారావు రోడ్ జంక్షన్ కూడా పిలుస్తుంటారు. అంతా కూడా కారిడార్ మీకే వస్తుంది, ఎందుకంటే ఇటువైపు ఒక ఫ్లాటే కాబట్టి మీకు ఆల్మోస్ట్ ఇండివిజువల్ హౌస్ లాగా ఉంటుంది, పెద్దగా ఇబ్బంది ఉండదు. ఆల్మోస్ట్ చాలా ఫ్యామిలీస్ వచ్చి ఉన్నారు ఇందులో కూడా. అండ్ చూడండి ఫ్లాట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది ad number zero two four two, east facing triple bedroom flat, Swaroop Nagar, Rajahmundry. And ఇది వచ్చి total fifteen hundred and fifty eight S F T, carpet and undivided share నలభై ఎనిమిది గజాలు. దీని cost fifty nine lakhs, negotiable ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ రిమైనింగ్ సైజులు అన్నీ కూడా నేను చెప్పినవన్నీ ఇందులోనే ఉన్నాయి. మా నెంబర్ కూడా ఇందులో ఉంది, కాంటాక్ట్ చేయండి. అడ్రస్ చెప్తున్నాను కదా క్లియర్గా, లాలా చెరువుకి అండ్ పోలీస్ క్వార్టర్స్కి మిడిల్ వస్తుంది, దగ్గర సీసీ రోడ్డు కాబట్టి ప్రాబ్లం లేదు. అండ్ ఇది పైన చూడండి టెర్రస్ ఏరియా.
పైన చూడితే అంతా రెసిడెన్షియల్ ఏరియా, అంతా అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇటువైపు ఇండివిజువల్ హౌసెస్ ఏముండవు. మంచి లొకాలిటీ ఇది, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, ప్లస్ సిటీకి దగ్గర బాగా. సో అంతా కూడా Rajahmundry ఇక్కడ వరకు కూడా స్ప్రెడ్ అయింది. ఇంకా ఇక్కడ కూడా సైట్స్ అవి దొరకట్లేదు. చూడండి, ఈ ఫ్లాట్ నుండి కొన్ని important locations. N H sixteen highway Lalacheruvu centre five fifty meters, police quarters A V Apparao road highway centre seven fifty meters, Delta hospital one point six K M, Future Kids school two point one K M, Best Price Walmart two point two K M, Ramalayam centre K L M shopping mall ఉంది కదా, రామాలయం సెంటర్ అంటారు అది, అంటే J N road A V road joint అవుతుంది అక్కడ, అది టూ పాయింట్ సెవెన్ కేఎం ఉంది. Morampudi N sixteen highway junction three point seven K M, Rajahmundry R T C complex three point six K M, Kambala Cheruvu centre three point nine K M, D Mart Hukumpeta four point seven K M, Rajahmundry railway station six K M, జిల్లా collector office and Horlicks factory Bommuru seven point eight K M, Rajahmundry airport fourteen point five K M. So అన్ని విధాలుగా దగ్గరే, ఇంకా సిటీకి ఆనుకునే కదా, హైవే పక్కనే ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. చాలామంది క్లాస్గా ఉంటారు ఇటువైపు, ఏమో మాస వాతావరణం అయితే ఏముండదు, అందరూ ఎంప్లాయీస్ బిజినెస్ పీపుల్ అందరూ ఇటే ఉంటారు కాబట్టి మీరైతే తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేమే డైరెక్ట్గా తీసుకెళ్ళి చూపిస్తాము. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా నెంబర్ అనేది కింద వీడియో కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే అందులో ఉంటుంది, ad number zero two four two. Okay, thank you for watching V I P Properties Online. For more videos please subscribe our channel. Thank you.